Hi అండి, welcome to my channel. ఈరోజు మీకు వంకాయ వేపుడు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ వంకాయలు కడుక్కొని శుభ్రం చే వాష్ చేసుకొని కట్ చేసి పెట్టుకోండి. పొడవు పొడవుగా కోసుకోండి. అవి కట్ చేసుకుంటే బాగుంటాయి. ఈ ఈ నల్ల వంకాయ కంటే ఈ గీర వంకాయ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఫస్ట్ బాండ్లీలో పోపు గింజలు వేసేసి తర్వాత ఆనియన్స్ వేయకుండా ముందు వంకాయలు ఉప్పు నీళ్ళల్లో కడిగి వేసుకోండి. వంకాయలు ఉప్పు నీళ్ళల్లో కడిగి వేసుకున్నాక కొంచెం సాల్ట్ పసుపు వేసి మూత పెట్టేసేయండి. బాగా కడిగి పెట్టేసేసి తర్వాత కరివేపాకు వేసుకోండి. కొంచెం సాల్ట్ కొంచెం పసుపు వేసుకోండి. వేసుకొని మూత పెట్టేసేసేయండి. స్పీడ్గా చిటికలో ఐదు నిమిషాల్లో అయ్యేటట్లు చేసుకునే వంకాయ వేపుడండి. వంకాయ ఊరికే ఉడికిపోతుందండి. వంకాయ చేసుకొని మూత పెట్టేసేయండి. కొంచెం పసుపు వేసి కలబెట్టి అంతా మిక్స్ చేసేసి మూత పెట్టేసేయండి. చూడండి, మీకు ఎప్పుడైనా పప్పులోకి త్వరగా కా తాలింపు వేపుడు అవ్వాలి అంటే ఇలా చేసుకోండి. నేను ముందు ఆనియన్స్ వేయలేదు. వంకాయలు కొంచెం బాగా మగ్గినాక తర్వాత వేసుకుందాం. ఇది మాత్రం పొడి అండి. పల్లీలు, ఎండుమిర్చి, జీలకర్ర, కొంచెం చెక్క మొగ్గ, వెల్లుల్లి అవి అన్నీ మిక్సీ పట్టుకోండి. కొంచెం దోరగా వేయించుకొని మిర్చి, ఎండుమిర్చి, పల్లీలని మిక్సీలో జా మిక్సీ జార్లో వేసి ఇప్పుడు దీంట్లో ఆనియన్స్ ఇప్పుడు వేయండి. ముందుగా వేస్తే కొంచెం ఆనియన్ మాడినట్లు అవుతుంది. కొంచెం పచ్చిగా ఉన్న మంచి వాసనే వస్తాయండి ఆనియన్స్. ఇప్పుడు బాగా మిక్స్ చేసి మూత పెట్టేసేసేయండి. ఇప్పుడు వెంటనే పొడి కోసం ఇవి మనం వేయించుకునేవి తీసుకొని పొడి చేసుకోండి. అది మిక్సీ పట్టేసానండి. కొంచెము వంకాయ చప్పగా లేకుండా కొంచెం నేను మీకు అలా చూపించాను. మళ్ళీ స్టెయిన్ వేసి కొంచెం చింతపండు పులుసు వేసుకోండి. చింతపండు పులుసు వేసినాక నీళ్ళుగా ఉంటుంది కాబట్టి కొంచెం కొంచెం సేపు మూత పెట్టేసేసేయండి. ఇప్పుడు మిక్సీ పట్టాను కదా, ఆ మిక్సీ పట్టింది ఇదిగో మూత పెట్టి వంకాయ నీళ్ళని కాసేపు మగ్గనించాలి మగ్గనియాలండి. చూడండి, ఇప్పుడు పులుసు చింతపండు పులుసు పోయేసినాక మళ్ళీ మగ్గింది కదా, కొంచెం కలబెట్టేసేసి మనం పట్టుకున్న ఆ పౌడర్ కూడా మీరు కచ్చా పచ్చగా పట్టుకోవాలండి. అంత ఫైన్ పౌడర్ చేయని అవసరం లేదు, మామూలుగా పట్టేసుకోండి. కొంచెం పలుకు పలుకుగా పట్టుకోండి. చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది వంకాయ వేపుడు. ఇలా చేసుకుంటే ఏ వంకాయనైనా ఇలాగే చేసుకోవచ్చు. అది మెత్తగా ఉడికిపోయింది చూడండి వంకాయ. అంతేనండి, రెడీ అయింది వంకాయ వేపుడు. ట్రై చేసి చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి. Please subscribe.